విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి కార్యాలయంలో pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Janasena party central Andhra zone convener Baditha Shankar తదితర నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేక్ కటింగ్ చేసిన నేతలు మహిళలకు చీరలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. pawankalyan ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
విజయవాడ నగరంలో సుజనా చౌదరి గారి ఆఫీసులో మన డిప్యూటీ సీఎం pawankalyan గారి బర్త్డే సెలబ్రేషన్ అంగరంగ వైభవంగా జరిగింది. పేదలకు వస్త్ర పంపిణీ చేసి పేదలకు అందుబాటులో ఉండడం కోసం ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ పోతూ ఈ pawankalyan గారి బర్త్డే మనందరికీ కూడా పుట్టినరోజులాగా ఉంది. మరి pawankalyan గారి బర్త్డే అంటే పక్క రాష్ట్రాల్లో కూడా తమిళనాడు కానీ, ఒరిస్సా కానీ, అలాగే మెడ్రాస్ కానీ, ఇలాగా ప్రతి రాష్ట్రంలో కూడా వారి పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరిగింది. మరి చేతనైన సాయం ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్కరికి, పేదవాడికి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారికి చేతనైన సాయం చేస్తూనే pawankalyan గారికి ప్రతి ఒక్కరికి వారికి సెలబ్రేషన్ చెప్తూ, సార్ మీరు ఎప్పుడు కూడా నిండు నూరేళ్లు వర్ధిల్లాలి, రాజకీయ రంగంలో ఉన్నత శిఖరానికి ఎప్పటికైనా మీరు చేరుకుంటారు, అది మేమందరం చూస్తామని కూడా janasena పార్టీ నుంచి ఆశిస్తున్నాం.
సినిమాల్లోనే కాక రాజకీయాల్లోనూ తమ అధినేత రియల్ హీరో అన్నారు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం janasena మండల అధ్యక్షుడు మాధవరావు. pawankalyan జన్మదినం వేడుకలను కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అన్నదానం, రక్తదాన కార్యక్రమాలు నిర్వహించారు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పలు ఏరియాల్లో అన్నదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్ కార్యక్రమం, కొన్ని ప్రాంతాల్లో రక్తదానం, అలాగే ప్రతి చోట పూజా కార్యక్రమాలు వైభవంగా వేడుకగా జన సైనికులు నిర్వహిస్తున్నారు. దీనిలో కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్న మిగిలిన నాయకులు, ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా మమేకమై అందరూ కూడా కలిసి ఒక పండగ వాతావరణంలాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారని తెలియజేసేందుకు ఎంతో ఆనందపడుతున్నాం. ఇలాగే pawankalyan గారు ఇంకో వంద సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా దైవం pawankalyan గారు, మా janasena పార్టీ అధినేత పుట్టినరోజు సందర్భంగా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, చెట్లు నాటడం, రక్త శిబిరాలు, వైద్య వైద్యం కొన్ని ఏరియాల్లో అయితే వైద్య శిబిరాలు పెట్టాం. వాళ్ళకి మెడికల్ మెడికల్ క్యాంప్ లాగా ఇలాంటి పుట్టినరోజులు మా కళ్యాణ్ గారు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan జన్మదినం పురస్కరించుకుని కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు janasena నేతలు. janasena నాయకులు పన్నీరు వెంకటేశ్వరరావు ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ప్రారంభించారు.
రాఘవ్ గారు ఓకనే మీ ఊళ్ళో కార్యక్రమం చేశారా? ఇద్దరు నాయకులు ఉన్నారండి.
ఇంకేం చేస్తారులే.
చాలా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎన్నో చెప్పిన అన్ని పథకాలని కూడా ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఎవరైనా బర్త్డే అంటే పార్టీ అంటారు, భోజనాలు అంటారు. ఓన్లీ pawankalyan గారు మాత్రమే ఆ ఎనర్జీని పార్టీలకి భోజనాలకి కాకుండా సేవా కార్యక్రమాలలాగా మళ్లించి ప్రజలకు ఉపయోగపడేలాగా చేసిన ఏకైక నాయకుడు janasena పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు. సో ఆయన పుట్టినరోజు సందర్భం మనం ప్రతి ఏటా పేద పేద ప్రజలకు ఉపయోగపడేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా ఏ సేవ ఏ సేవా కార్యక్రమం చేస్తే బాగుంటది అని చెప్పి ఆ సేవా కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం జరుగుతుంది.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. janasena పార్టీ నాయకుడు రామిశెట్టి వాసు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో M L A Chadalavada Aravindababu, Janasena party incharge Jilani తదితరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసిన నేతలు ఆ తర్వాత అన్నదానం చేపట్టారు.
ఇవాళ మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా పవర్ స్టార్ pawankalyan గారు మరి రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రం ఒక్కటే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, మద్రాసులో కానీ కన్నడంలో కానీ అన్ని చోట్ల దాదాపు భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ pawankalyan గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇవాళ కొణిదెల కుటుంబం అంటే చిరంజీవి గారు, నాగబాబు గారు, అదేవిధంగా pawankalyan గారు, అదేవిధంగా ఒక శాఖోపశాఖలై మరి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో నందమూరి నారా వారి కుటుంబంతో పాటు కొణిదెల కుటుంబం కూడా ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించిందంటే దీనికి ముఖ్య కారణం ముఖ్యంగా చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు, అదేవిధంగా pawankalyan గారు janasena అధినేతగా ఈ రాష్ట్రానికి ఒక జాతికి మంచి పేరు తెచ్చిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయనే pawankalyan గారు. మానవత్వానికి నిలువుటద్దం pawankalyan గారు. మరి అటువంటి వ్యక్తి మరి chandrababu నాయుడు గారితో చేతులు కలిపి ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసి ఇవాళ ఉమ్మడి కూటమిని ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వంగా ఏర్పాటు చేసినందుకు మరి pawankalyan గారికి మేము రుణపడి ఉంటాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీతో జతకట్టి chandrababu నాయుడు గారితో అడుగులో అడుగు వేసి chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా నిలబెట్టిన ఘనత pawankalyan గారిది.
pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ లాల్ బో లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్లో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగు పట్టణ శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు గారు గారు పట్టణ ఇన్ఛార్జి, janasena party incharge Sheikh Jilani గారు, అట్లాగే విఎం ఫౌండేషన్ అధినేత వి ఏలూరు ప్రసాద్ మాస్టర్ గారు ఆధ్వర్యంలో మార్కెట్ సెంటర్లో వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమము ప్లస్ అందరికీ అభిమానులందరికీ అనేక కార్యక్రమాలు జరపబడి ఉన్నాయి. దీనికి మార్కెట్ కార్యకర్త అట్టాగే పాతూరు నాని, పా ఏనుగుల సాంబ ఫ్రెండ్ సర్కిల్, అట్టాగే మా మిత్ర బృందం అంతా సహకారంతో లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్ కాడ ఈ కార్యక్రమం జరపబడింది.
డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకలను ఏలూరు జిల్లా కుక్కునూరులో కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. ఆ తర్వాత తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. రేషన్ వ్యవస్థలో అవినీతి లేకుండా చేసేందుకే కూటమి ప్రభుత్వం Q R code smart ration card విధానం తెచ్చినట్లు తెలిపారు.
ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు నేను ఒక జెండా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి పెట్టేటప్పుడు చాలా మంది నవ్వారు.
తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేకు కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొంచెం వెళ్తూ ఉన్నట్లయితే, వెడల్పుగా ఉన్నట్లయితే అందరికీ కనిపిస్తుంది.
ఓకే, thank you అమ్మా.
ఉప ముఖ్యమంత్రి pawankalyan పుట్టినరోజు సందర్భంగా నంద్యాల జిల్లా ఆత్మకూరులో జన సైనికులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరులోని ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. తర్వాత ఎస్ఆర్బీసీలోని వృద్ధాశ్రమంలో పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో janasena కార్యకర్తలు డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సొంపు భాస్కర్ ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ వద్ద ర్యాలీగా వచ్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేసి సేవా కార్యక్రమాలు చేపట్టారు.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి బర్త్డే సందర్భంగా మేము అన్నమయ్య సర్కిల్ నుంచి సోమ్ సర్కిల్ వరకు, అలాగే ఇక్కడ జనరల్ హాస్పిటల్ వరకు ర్యాలీగా రావడం జరిగింది. అలాగే ఇక్కడ సోమ్ సర్కిల్లో మన భారీ ఎత్తున మా జన సైనికుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. దాంతో పాటు హాస్పిటల్లో రోగులకు పాలు, బెడ్లు పంపిణీ కార్యక్రమం, అలాగే మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. ఇలా మా అధ్యక్షుల వారు స్ఫూర్తితో ఆయన ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అన్ని గుర్తించుకొని ప్రతి బర్త్డే రోజు ఆయన కోసం పేదలకు సాయం చేసుకుంటూ మా వంతుగా కృషి చేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో మా నాయకుని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఇంకా బలమైన కార్యక్రమం చేపడతామని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మా అభిమానుల ఆధ్వర్యంలో, మా జన సైనికుల ఆధ్వర్యంలో భారీ భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నా పేరు సబ్బో భాస్కర్, janasena నాయకులు, ఎమ్మిగనూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా. జై janasena.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. janasena ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం భారీ కేక్ను కట్ చేశారు. పవన్ పుట్టినరోజు రాష్ట్ర ప్రజలందరికీ పండుగ రోజు అని janasena నేత సువర్ణరాజు తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చేందుకు పవన్ ఎంతగానో కృషి చేశారని అన్నారు.
ప్రతి ఒక్కరు కూడా దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి ఈ కార్యక్రమానికి
మీకందరికీ తెలుసు మరి pawankalyan గారి యొక్క ఆశయాలు, ఆయన భావజాలాలు. చిన్న కుటుంబ స్థాయి నుంచి సినీ పరిశ్రమ రంగంలోకి వెళ్ళి ఉన్నత స్థితికి చేరుకుని దానితోటే ఆగకుండా సమాజంలో ఏదో ఒక మార్పు తీసుకురావాలి అనేటువంటి ఒక బలమైనటువంటి భావజాలంతో పదకొండు సంవత్సరాల క్రితం పార్టీని ఏర్పాటు చేసి ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని మరి గత జరిగినటువంటి ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి మరి విజయం సాధించినటువంటి పార్టీ janasena పార్టీ, దాని అధినాయకుడు మన pawankalyan గారు. మీకు అందరికీ తెలుసు, two thousand twenty four election ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం, భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎప్పుడు ఎవరి మీద కేసులు పెడతారు, ఎప్పుడు ఎవరి భూమి తీసుకుని వేరే వాళ్ళకి వెళ్తాది, ఎప్పుడు ఏ విధమైనటువంటి అరాచకాలు జరిగితే అనేటువంటి ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు. మరి ఆ రోజుని అనుభవజ్ఞమైనటువంటి నాయకుడు, ఈ రాష్ట్రాన్ని మూడు సార్లు పరిపాల సీఎంగా పరిపాలించినటువంటి chandrababu గారిని అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు పరిస్థితి మీకందరికీ తెలుసు. మరి pawankalyan గారి యొక్క
కళ్యాణ్ గారి బర్త్డే ఈ రే ఈ రే ఈ స్థాయిలో జరుగుతుందంటే నిజంగా అంతకు మించి రాష్ట్ర రాజకీయాల్లో అవ్వచ్చు, దేశ రాజకీయాల్లో అవ్వచ్చు, అనేక మంది నాయకులు పుడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక మంది నాయకులు మన రాష్ట్రాన్ని పరిపాలించి ఉండొచ్చు, ముఖ్యమంత్రులు అయ్యి ఉండొచ్చు, మంత్రులు అయ్యి ఉండొచ్చు, కానీ అతి కొద్ది మంది మాత్రమే మన మనసులో స్థానం సంపాదిస్తారు. అలాంటి స్థానం సంపాదించే నాయకుడు pawankalyan గారు. భవిష్యత్తులో ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో pawankalyan అనే పేరు చిరస్థాయిగా వంద సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరూ గుర్తించే నాయకుడు అవ్వబోతున్నాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరు పండుగలు జరుగుతూ ఉంటాయి, స- సంక్రాంతి వస్తూ ఉంటుంది, దీపావళి వస్తూ ఉంటుంది, ఇలా అందరూ కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పుట్టినరోజు వాళ్ళ ఇంట్లో పండగలాగా సెలబ్రేట్ చేస్తున్నారంటే అది ఒక కొణిదెల pawankalyan గారి జన్మదినం.
సినీ పరిశ్రమ రంగంలోకి వెళ్ళి ఉన్నత స్థితికి చేరుకుని దానితోటే ఆగకుండా సమాజంలో ఏదో ఒక మార్పు తీసుకురావాలి అనేటువంటి ఒక బలమైనటువంటి భావ.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఉప ముఖ్యమంత్రి pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, janasena నేత అట్లా కృష్ణారావు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఆలూరులో janasena పార్టీ కార్యకర్తలు ఉప ముఖ్యమంత్రి pawankalyan పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. బెల్లంగూడ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ సర్కిల్ వద్ద కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షుడు ప్రజల సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.